హలో ఎవ్రీవన్, పిల్లల్ని చూడడం కోసం అని చెప్పేసి అత్తయ్య మామయ్య అయితే వచ్చారనమాట. సో వచ్చేటప్పుడు చాలా అయితే తీసుకొచ్చారు. ఏమేమి తీసుకొచ్చారో అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి స్నాక్స్ ఎగ్ పఫ్స్ అయితే తీసుకున్నారు, చాలా వేడిగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే బ్రెడ్ తీసుకొచ్చారు. లాక్టేషన్ మదర్స్కి ఎవరైనా సరే వచ్చేటప్పుడు తీసుకొచ్చేదే కదా బ్రెడ్. ఇంకా నెక్స్ట్ ఏమో చెక్క పకోడీ తీసుకొచ్చారు గగన్కి స్నాక్స్ బాక్స్లోకి అని చెప్పేసి. ఇంకా డార్క్ ఫ్యాంటసీ బాక్స్ అయితే తెచ్చారు, మా పిల్లల ఫేవరెట్ అనమాట అది. ఇంకా పప్పుండలు, బిస్కెట్ ప్యాకెట్స్, ఉస్మానియా బిస్కెట్స్ అని చెప్పేసి ఇలాగ కొన్ని అయితే తీసుకొచ్చారు. ఇంకా వాటితో పాటుగా మా చెట్లకి పూసిన మల్లె పువ్వులు ఇవేనంట లాస్ట్, ఇంక ఈ సీజన్కి అయిపోయినట్లే. ఇంకా అంగన్వాడీ పాల ప్యాకెట్లు ఉంటే అవి కూడా ఒక టూ అయితే తీసుకొచ్చారు. ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చారని చెప్పేసి మేమైతే వాళ్ళకి టిఫిన్ కింద గారెలు అయితే చేసాము. ఆల్రెడీ వాళ్ళు వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అలా అయ్యింది. ఈవినింగ్ దాకా టైం స్పెండ్ చేసి ఇంకా ఈవినింగ్ కల్లా ఇంటికి రిటర్న్ అయిపోయారు.